Hi guys, welcome back to my YouTube channel. So ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే, సరదాగా మా ప్రేమతో సరదాగా మా ప్రేమతో రవ్వ దోశ వేద్దామని ట్రై చేస్తున్నాను. వాడు ఏం చేస్తాడో, ఈ వీడియోని బిస్కెట్ చేస్తాడో ఏంటో నాకు తెలీదు. మొదలు చేసే మూడు ఉత్సాహం అన్ని పోతాయి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సో ఎక్కువ లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మా వాడు అల్లరంతా ఇంట్లోనే చూపిస్తాడు, బయటికి వెళ్తే శుద్ధని శుద్ధ పూసలాగా ఉంటా ఉంటాడు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. చేద్దామా? చెప్పు హాయ్ గాయస్, చెప్పు హాయ్ గాయస్. సరే ఓకే, బౌల్ తీసుకుంటున్నా. ఉండు నాన్న. సో నెక్స్ట్ ఉండు ఆల్రెడీ నేను ఇక్కడ రెడీగానే పెట్టుకున్నాను. మా ఊరితో ఎలా అవుతుందో ఏంటో నాకు తెలియదు కానీ సో స్టార్ట్ చేస్తా. నేను ఫస్ట్ ఈ గ్లాస్తో ఒక త్రీ గ్లాసెస్ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్తోని ఆల్రెడీ ఇక్కడ వేసుకొని పెట్టుకున్నాను. మూడు గ్లాసులు బియ్యం పిండి వేస్తున్నా. వేద్దాం ఆగు. ఇది ముప్పావు గ్లాసు, అంటే హాఫ్కి కొంచెం ఎక్కువ అన్నమాట. సో అది కూడా వేసేస్తున్నాను. త్రీ గ్లాసెస్కి రవ్వ. నేను ఇందులో మైదా వేయట్లేదు, పెరుగు, సోడా అలాంటివి ఎప్పుడు నేనేం వేయను. ఉంటే ఓట్స్ పౌడర్ వేసుకుంటాను మైదా ప్లేస్లో. ఇప్పుడు కూడా నేను మైదా ఏం వేయట్లేదు, నార్మల్ గిల్లానే వేస్తున్నా. సో ఈ రెండు బాగా మిక్స్ చేసేసుకున్నాను. నేను వేస్తా. నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, క్యారెట్, అల్లం వేసుకోండి. నా దగ్గర అల్లం అయితే లేదు, అల్లం లేక నేను స్కిప్ చేస్తాను. అల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఏదైనా ఆప్షనల్ అనండి, మనకి ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇందులో పక్కాగా రోడ్ సైడ్ అల్లం చి రవ్వ దోశ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అల్లం అయితే వేసుకోండి. పోపు డబ్బా పక్కన. Next salt, తర్వాత సరిపోకపోతే చూసుకుందాం. ముందు ఎక్కువైపోతే బీపీ వచ్చిపోతుంటారు. ముందే బీపీ లేకపోయినా బీపీ వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు అసలు. సో ఇలా మిక్స్ చేసేసుకున్నాను. సో ఇందులో ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. సో నేను వాటర్ తెచ్చుకున్నాను, ఎందుకంటే కొంచెం పలుచగా ఉంటేనే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని పక్కన పెట్టుకుంటాం కాబట్టి రవ్వని బియ్యం పిండి నానుతుంది కాబట్టి వాటర్ మొత్తం లాగేసుకుంటుంది. సో ఫస్ట్ మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే అది బాగా నానుతుంది అన్నమాట పిండి మొత్తం. వీడున్నాడే ముదురు.
నో యూస్. వాడు విండు, వాడు విండండి.
సో మీకు వాటర్ ఎక్కువైనట్టు కనిపిస్తుంది, కాకపోతే తర్వాత మళ్ళీ ఇందులో వాటర్ పడుతుంది ఇంకానే. రవ్వ దోశకి అదే ఇంపార్టెంట్ మెయిన్. సో ఇలా వాటర్ వేసుకొని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకుంటే మనకి ఆ రవ్వ బాగా నానుతుంది. బియ్యం పిండి రవ్వ బాగా మిక్స్ అయ్యి నానుతుంది అనమాట అందులో. సో నా హలో, ఏం చేస్తున్నాను ఇక్కడ నేను?
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
నువ్వు పెట్టు మమ్మకి.
ஒரு முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீ அம்மா.
అమ్మాయి. సో అలా పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు నేను చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీ ప్రిపేర్ చేసుకున్నాక కలుద్దాం. చట్నీ రెడీ అయిపోయింది. ఈ గ్యాప్ లో చాలా యుద్ధాలు జరిగాయి. మిక్సీ చేసినందుకు మా వాడు ఘోరంగా ఏడ్చాడు, ఆ సౌండ్కే చాలా ఏడ్చాడు. సో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దోశ వేసేసుకోవడమే, రవ్వ దోశ. సో మనం గరిటతో వేయకూడదు, గ్లాస్తో వేయాలి. మీకు టెక్స్చర్ ఎలా వచ్చిందో దగ్గర నేను నేను చూపిస్తాను. సో ఇప్పుడు మనం ఈ గరిటతో వేయలేం కాబట్టి సో గ్లాస్తో వేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసుకొని ఇంకొకసారి సాటిస్ఫై. దోశ ఎంత చిక్కగా వచ్చిందో నా దోశ. సో ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. పక్కన ఆవిడ అరుస్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందో ఇప్పుడు చూసేయాలి అర్జెంటుగా అయినా. చెప్పు. One two సౌండ్ చేస్తాడు, గొంతుతో సౌండ్ చేస్తాడు.
A B E C B
A B B C D. D కాదు, డి వస్తుంది సి తర్వాత.
A
A
B
B, very good.
B C
C C చీచి చీచి. వాహ్ దోశ. ఈ గ్యాప్ లో మళ్ళీ ఇంకో దోశ వేసేసుకుందాం, ఓకేనా? వేడిగా ఉంది, కాలుతుంది. బాగుందా? Wow super. ఒక ఏది వద్దు అంటూ వేస్తాడు. ఉండు నన్ను, చిల్లి ఉందేమో. లేదు లేదు తిను. చక్కగా అన్ని తింటాడు, ఏది తినను అని చెప్పి ఆరిపోయే రకం కాదు. చక్కగా అన్ని టేస్ట్ చూస్తాడు, నచ్చకపోతే మాత్రం వేసేస్తాడు. సో ఆయిల్ వేసేసుకుంటున్నాం. ఆయిల్ కూడా పడుతుంది బాగానే, అలా పడితేనే దోశ బాగా కాలుతుంది. తింటున్నాడు. అందులో పచ్చిమిర్చి కూడా వేసాను. బాగుందా దోశ? దోశ స్మెల్ అయితే అదిరిపోయింది. అల్లం వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది దోశకి. పల్లి చట్నీ చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. బాగుందా డాడీ దోశ? బాగుందా చెప్పు. బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఇంకా ప్రస్తుతానికి ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్న మాటలు మాట్లాడుతున్నాడు, ఏం అర్థం కాని మాటలు. ఏ బి సి సి వరకు డి వరకు వస్తున్నాయి మా అవి వర్డ్స్ కూడా. అత్త అమ్మ అని నార్మల్ యూజువల్గా మనం చెప్తే వాడు చెప్తాడు. ఆడు మూడ్ బాగుండాలి, ఆడు మూడ్ బాగుంటే చెప్తాడు అనమాట. సో దోశ రెడీ. హోటల్లో ముంచుకొని తింటున్నాడు. సో బాయ్ చెప్పు. బాయ్ గాయ్స్, ఈ వీడియో ఇంటి టైం చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చెప్పు చెప్పు ఇష్కి వాళ్ళు చెప్పు. అంటే దోశ పక్కన పెట్టి ఇష్కి వాళ్ళు చెప్పు. దోశ పక్కన పెట్టి ఇష్కి వాళ్ళు. బాయ్.